ఎవరి బాధ్యతల వారికి, ఎవరి కుటుంబ నేపథ్యాల వారికి, ఎవరి సమస్యల వారికి, ఎవరి ఇబ్బందుల వారికి, ఇన్ని సమస్యలు కలిగినటువంటి మనం అందరం కూడా ఒక్క చోటకు వచ్చామనంటే అది కేవలం దీనివల్ల. కాసేపు దేవుని నామాన్ని స్మరించుకునేటటువంటి అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ గొప్ప భాగ్యాన్ని వినియోగించుకోవటం, గొప్ప భాగ్యాన్ని సద్వినియోగం చేసుకోవటం అనేటటువంటిది నిజంగా ఆశ. లేదా ఏదైనా సీరియల్ చూసుకోవచ్చు, లేదైనా యూట్యూబ్ షార్ట్స్ చూసుకోవచ్చు, లేదంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకోవచ్చు. ఏదో ఈవేళ మనం ఎంటర్టైన్మెంట్ మన చేతిలో లేదు అనడానికి ఏమీ లేదు. కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ మన చేతిలో ఉంది. మనకు కావలసినట్టుగా టైం పాస్ చేయొచ్చు. అవసరమైతే రాత్రంతా కూడా నిద్రపోకుండా మనకు కావలసినంత ఆనందాన్ని వెతుక్కునే అవకాశం మన చేతిలో ఉన్న ఒక చిన్న మొబైల్ ఫోన్ మనకి ఇస్తుంది. అంత యాంగ్జైటీగా, అంత ఆతృతగా మనం ఆనందాన్ని వెతుక్కునేటటువంటి అవకాశం లోకం మనకి ఇచ్చింది. మరి దేవుని దగ్గరికి రావటం వల్ల, వాక్యం దగ్గరికి రావటం వల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏంటి? ఇవాళ చాలామందికి వచ్చిన పెద్ద ప్రశ్న ఏంటంటే, అక్కడికి వెళ్ళటం వల్ల మనకి ఏంటి లాభం? దేవుని మాటలు వినటం వల్ల మనకి ఏంటి లాభం? అదే ఒకవేళ మనం కాసేపు ఇంటి దగ్గర ఉండగలిగినట్లయితే ఇంకో పని చేసుకోవచ్చు, లేదా కాసేపు ఫోన్ కనుక మన చేతిలో ఉన్నట్లయితే మనం కాసేపు ఆనందించవచ్చు. కాబట్టి ఇన్ని ఎంటర్టైన్మెంట్ థాట్స్ లోకంలో ఉన్నప్పుడు వాటన్నిటిని విడిచిపెట్టి దేవుని దగ్గరికి రావాల్సినటువంటి అవసరం ఏంటి అని మీరు అనుకుంటారేమో. దేవుణ్ణి నమ్మటంలో కూడా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర ఏదైనా ఉంది అని అంటే దానికి ఒకే ఒక రీజన్ ఏంటంటే, మనం అడుగు వాటన్నిటికంటేనో ఊహించు వాటన్నిటికంటేనో అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు. అంతే. The main reason ఏంటంటే, నువ్వు దేవుణ్ణి ఎందుకు నమ్మవు అని అంటే దానికి ఒకే ఒక కారణం, నాకు అసాధ్యమేమో కానీ దేవునికి సమస్తము సాధ్యము, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి అటువంటి అసాధ్యము కానిటువంటి దేవుని నమ్మటం అనేటటువంటిది గొప్ప ఆశీర్వాదంగా తీసుకున్నాం. అందుకే మన చుట్టూ ఎన్ని బాధ్యతలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఆటంకాలు ఉన్నా కాసేపు వాటన్నిటిని విడిచిపెట్టి కొద్దిసేపు దేవుని మహింపరచడానికి మనం అందరం ఇక్కడ వచ్చి ఉన్నాం. చేరొచ్చినటువంటి మీ అందరూ కూడా నేను చెప్పేటటువంటి విషయాలు గంటల గంటల ప్రసంగం మాత్రం మేము చేయను, కానీ మనకు తెలిసిన విషయాలు మరి ఎక్కువ ఆనందాన్ని, ఆతృతను పుట్టించేలాగా వాక్యములో నుండి ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతిని నేను మీతో మాట్లాడాలనుకుంటూ ఉన్నాను. బైబిల్ గ్రంథము దేవుణ్ణి అనుసరిస్తున్నటువంటి బిడ్డలను, చాలా ప్రేమగా పిలిచినటువంటి కొన్ని సందర్భాలు మనం బైబిల్లో నుంచి చూడగలుగుతాం. ప్రభు అయినటువంటి యేసు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఒక ఉపమానాన్ని చెబుతూ ఆ ఉపమానంలో మూడు సాదృశ్యాలు ఆయన చూపించడం జరిగింది. లూకా సువార్తల నుండి నేను ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. మీరు జాగ్రత్తగా చూడండి, చాలా కేర్ఫుల్గా అక్కడ రాయబడినటువంటి సన్నివేశాన్ని చూడండి. లూకా సువార్త 15వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూసినప్పుడు అక్కడ ఏమని రాయబడిందో మనం చదువుదాం.
అందుకు ప్రభు అయినటువంటి యేసు ఏం చేశారంటే, అందుకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే ఉపమానం చెప్తున్నాడు. వాస్తవానికి ఉపమానాల్లో ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఆయన ఈ లోకంలో బోధించినటువంటి బోధ అర్థం చేసుకోవడానికి కొంచెం టిపికల్గా ఉండే బోధ. మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను, ఎందుకంటే ఇది మీకు అర్థం అవడానికి బైబిల్లో ఒకదానితో ఒకటి ఒకదానితో ఒకటి కనెక్టివిటీ ఉంటుంది. బైబిల్లో ఒక వచనానికి ఇంకో వచనానికి కనెక్టివిటీ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి దాని దగ్గర మీరు వదిలేసి మళ్ళీ ఎక్కడో మధ్యలో లెగిసారనుకోండి, నిద్ర, ఈ మధ్యలో చెప్పిందంతా ముందు చెప్పిందంతా మీకు అర్థం కాదు. అందుకే ఈ కనెక్టివిటీ మీరు మిస్ అవ్వకండి. బైబిల్ ఎప్పుడూ కూడా దేవుని గురించి చాలా ఉన్నతమైనటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసింది. అది ఏంటి అని అంటే, ఏ నరుడు కూడా ఎప్పుడు కూడా దేవుని చూడలేదు అనే విషయాన్ని బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది. అది కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే మీలో కొంతమందికి ఆల్రెడీ కొన్ని బోధలు విన్న వాళ్ళు ఇక్కడ ఉండి ఉంటారు, కొన్ని బోధలు విన్నవారు ఇక్కడ ఉండి ఉంటారు. నాకు అర్థమవుతూ ఉంది, ఇందాక నుంచి కూడా నేను వచ్చినప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటే మీలో చాలామంది చాలా రకాల బోధలు వింటున్నారన్న సంగతి నాకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు, ఏ ఏమైనా వింటే తప్ప అని. మంచి వ్యాలిడ్ క్వశ్చన్ కదా అది, అవునా కదా? ఇప్పుడు మీరు వింటున్నారన్న సంగతి నాకు అర్థమవుతుంది అన్నాను. మీరు ఇమ్మీడియట్గా నన్ను అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, ఏ మేము వింటే తప్ప అని అడిగారు. అవును, ఖచ్చితంగా ఇప్పుడు నేను దానికి సమాధానం చెప్పాలి. ఒకవేళ మేము వినటం తప్ప అంటే వినడం తప్పేం కాదు, కానీ వినినటువంటి దానిని సరిగా గ్రహించకపోవడమే తప్పు. అటువంటి ధన్యత లోకానికి చూపించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే ఆయన మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మాత్రమే. యేసుక్రీస్తు మాత్రమే. ఆయన చూపిన ప్రేమ ఇంతకు మునుపు ఎవరు చూపించలేదు. ఆయన చూపించిన కరుణ ఇంతకు ముందు ఎవరు చూపించలేదు. ఏంటి ఆయనలో గొప్పతనం అనుకుంటున్నామేమో, నీలోని నాలోని లేనటువంటి గొప్పతనం కేవలం ఆయనలో మాత్రమే ఉంది, ఆయనలో మాత్రమే ఉంది. అటువంటి గొప్పతనం కలిగిన వాడు అంతగా తగ్గించుకున్నాడు కనుక ఈవేళ లోకానికి ఏమైపోయాడు? లోకువైపోయాడు. ఈవేళ లోకం ఆయనను కించపరచడానికి సిద్ధపడుతుందంటే, ఆయనను ఏదైనా దూషించడానికి సిద్ధపడుతుందంటే దానికి కేవలం కారణం ఏంటి అని అంటే ఒకే ఒక్క కారణము, ఆయనను నిందించడం వల్ల మనం లోకములో హెచ్చింపబడుతున్నాం అనుకుంటున్నామేమో. గుర్తుపెట్టుకో, పరలోక రాజ్య భాగ్యాన్ని నువ్వు కోల్పోతున్నావు. అందుకే ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు పరలోక రాజ్యమును గూర్చి ఆయన ఉపమాన రీతిగానే బోధించాడు. లూకా సువార్త 15వ అధ్యాయము 3వ వచనం యేసు ప్రభు చెబుతున్నాడు, అందుకైన వారితో ఈ ఉపమానము చెప్పెను, మీలో ఏ మనుష్యునికైనను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99ంటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా. యేసు ప్రభు బోధలు ఉపమాన రీతిగానే ఉంటాయి కదా. ఇందాక కూడా మనం చదువుకున్నప్పుడు కూడా ఆయన ఉపమాన రీతిగానే బోధించాడు కదా. ఉపమానం లేకుండా ఆయన ఎప్పుడు ఏది బోధించలేదని భక్తులు రాశారు కదా. ఇంత గొప్పగా ఎందుకు రాయగలిగారు అంటే దానికి కారణం ఒక్కటే.
ఆయన బోధించిన బోధ లోక సంబంధమైన బోధ కాదు. లోకంలో నీకేం ఉపమానాలు చెప్పక్కర్లేదు, నీకు అంత అర్థమైపోద్ది. లోకంలో మనకన్నీ అర్థమైపోతాయి. కానీ ప్రభు దగ్గరికి వచ్చేటప్పటికి, పరలోకం దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా చెబితే తప్ప అది నీకు అర్థమయ్యే అవకాశము లేదు. అందుకే యేసు ప్రభు ఒక అద్భుతమైనటువంటి మార్గాన్ని ఎంచుకుని మనందరికీ అర్థమయ్యే రీతిలో ఈ విషయాన్ని బోధిస్తున్నాడు. 100 గొర్రెలు ఉన్నాయి, అందులో ఒకటి తప్పిపోయింది. ఇప్పుడు ఆ యజమాని ఏం చేస్తాడు? ఆ 99ని విడిచిపెట్టి, ఆ 99 విడిచిపెట్టి ఆ తప్పిపోయిన దాని కొరకు వెతుకుతాడు అన్నాడు. అందుకే మీరు గమనించినట్లయితే బైబిల్ దేవుణ్ణి అనుసరించే భక్తుల్ని అనేక మార్లు గొర్రెలతో పోల్చడం కనబడుతుంది. గొర్రెలతో పోల్చడం అంటే దాని అర్థం మన కళ్ళ ముందు కనిపించే గొర్రెలని కాదు, అనుసరిస్తారని, వెంబడిస్తారని, లోబడతారని, ఆయన మాటకు విలువిస్తారని. అందుకే ఈ మాట పదే పదే జ్ఞాపకం చేయడానికి, హంబుల్ నేచర్కి అంటే తగ్గింపు స్వభావానికి సూచనగా ఉండడానికి ఆయన ఎవరితో పోల్చాడు? గొర్రెలతో పోల్చాడు. 23వ కీర్తన ఉంటుంది, మీరు ఓపెన్ చేయగలిగితే. 23వ కీర్తన మొదటి వచనం జాగ్రత్తగా చూడండి. 23వ కీర్తన మొదటి వచనం ఏమండి? యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని చెప్తున్నాడు. ఇక్కడ భక్తుడు ఎంత క్లియర్గా మాట్లాడుతున్నాడంటే, యెహోవా నా కాపరి అంటే దాని అర్థం ఏంటి? నన్ను కాపాడేవాడు యెహోవా, నన్ను కాపాడేవాడు యెహోవా. మీరు కొంచెం అర్థం అవడానికి ఈ విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ఎందుకు మనం భయం లేదంటే, ఎందుకు మనం ఆనందంగా ఉంటామంటే, ఎందుకు క్రైస్తవుడు బాధ వచ్చినా వేదన వచ్చినా సంతోషంగా ఉండాలి అని అంటే దానికి ఒకే ఒక రీజను, అది చెప్పి నేను ముగించేస్తాను. ఇక్కడ గ్రంథకర్త ఏమని చెబుతున్నాడంటే, కీర్తనకారుడు 23వ కీర్తనలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. లేమి కలుగదంటే మీ అందరికీ తెలుసు, ఏమీ కలగదనా? లేమి కలుగదు, లేమి, లేమి ఏమీ కాదు, ఏమి వేరు, లేమి వేరు. ఏంటా లేమి అంటే నీకు ఏ ఇబ్బంది ఉండదు, ఇంకే ఇబ్బంది లేదు, ఏ ప్రాబ్లం లేదు, ఎందుకంటే నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. దయచేసి ఇక్కడ కూర్చున్నటువంటి మీరు అందరూ ఒకసారి ఆలోచించండి. ఈ కీర్తన మీరు 100 సార్లు చదువుంటారు. నా చిన్నతనంలో అయితే ఇది నాకు సండే స్కూల్లో నేర్పించిన కీర్తన, నాకైతే ఇది సండే స్కూల్లో నేర్పించారు. ఇదైనా మొదటి కీర్తన అయినా మేము అప్పచెప్తూ ఉండేవాళ్ళం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు, పచ్చికల చోట్ల ఆయన నన్ను పరుండు చేసి అని నా చిన్నప్పుడు అప్పగిస్తూ ఉండేవాళ్ళం. కానీ పెద్ద అయిన తర్వాత ఆ అధ్యాయం బోధించినటువంటి బోధ విని ఆశ్చర్యపోయాను. చిన్నప్పుడు అది నేర్పిస్తే కేవలం ఏదో చాక్లెట్ బిస్కెట్ కోసం అప్పచెప్పాం అనుకున్నాం, కానీ పెద్ద అయిన తర్వాత ఆలోచిస్తాను, ఎంత గొప్ప ఆదరణ దేవుడు, ఎంత గొప్ప ఆశీర్వాదం ఆ దేవుడు, ఇటువంటి దేవుణ్ణి ఎందుకు అర్థం చేసుకోలేకపోయాను ఇంతకాలం అని ఒకసారి ఆలోచించే ప్రయత్నం మనం చేస్తాం. అక్కడ మీరు గమనించండి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, నాకు ఏ ఇబ్బంది లేదు, ఏ ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆయనే నా కాపరి. ఆయన ఏం చేస్తాడంటే పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేస్తాడు. మీరు గమనించండి, పరుండు చేయడం ఏంటి? పరుండు చేయటం అంటే అదేలే, మీ అందరికీ అర్థమైన భాష అది. ఆయన నన్ను ఏం చేస్తాడో పరుండు చేస్తాడు. పరుండు చేయడం అంటే ఇప్పుడు బాగా ఫుల్గా తినేశారనుకోండి, ఏం చేస్తారు?
బా ఒక గంట స్లీప్ వేస్తే భలే ఉంటుంది అంటాడు, అంతటా? ఎందుకంటే కడుపు నిండిపోయింది. అదే ఒకవేళ ఆకలితో ఉన్నవాడు పడుకుందాం అనుకుంటాడా? పడుకున్న నిద్ర వస్తుందా? మీరు చెప్పండి. రాత్రి అమ్మ ఏమందంటే, నీకు ఈవేళ కడుపు మాడితే బుద్ధి వస్తుంది అంది. ఏమంది? నీకు ఈరోజు కడుపు మాడితేనే బుద్ధి వస్తుంది అంది. అప్పుడు అతను ఏం చేస్తాడంటే వస్తా వస్తుందని పడుకుని పోతాడా? పడుకుని ఒక కన్ను ఓపెన్ చేస్తాడు, ఒక కన్ను మూసుంటాడు. ఈ ఓపెన్ చేసిన కన్ను అమ్మ వంటగదిలోంచి బయటికి వెళ్ళిపోయిందా లేదా చూస్తాడు. అమ్మ ఇంకా నిద్రపోయిందా లేదా చూస్తాడు. అమ్మ నిద్రపోయిన తర్వాత ఈ కన్నుని లేపింది. ఏమని? అమ్మ ఆల్రెడీ పడుకుంది, పద మన ఇద్దరు ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? వంటగదిలోకి సైలెంట్గా వెళ్ళి ఏమీ తెలియనట్టుగా సౌండ్ రాకుండా పిల్లిలాగా తినేసి మళ్ళీ సైలెంట్గా వచ్చి ఏం చేస్తాడు? పడుకు. పాప అమ్మ అంటే అంది, కానీ అమ్మ అనుకుంటుంది, అయ్యో నా బిడ్డ రాత్రి ఏదో కోపంలో అన్నాను, తిన్నాడో లేదని వంటగదిలోకి వెళ్ళి అన్నం పెట్టుకొస్తామని చెప్పి చెప్తా. గుండె అంతా ఖాళీ అయిపోయింది. ఏ అంటే ఆల్రెడీ తినేసాడు. ఎందుకంటే నిద్ర ఎక్కడ వస్తుంది? నిద్ర ఎక్కడ వస్తుంది? కడుపు నిండినటువంటి వాడైతే ఆనందంగా పడుకుంటాడు, అంతేనా? ఇప్పుడు మీరు గమనించిన మీ అందరికీ వందనాలు. ఒక విషయం చెప్తాను, అదేంటంటే ఆల్రెడీ మీకు ముందే భోజనాలు పెట్టారనుకోండి, ఆల్రెడీ వాటికి మీరు అందరూ ఏం చేద్దరు? ఆల్రెడీ సగం లాగేద్దరు. అంటే నాకు ఎలాగో చీకట్లో కనిపించట్లేదు కనుక ఎంతమంది నిద్రపోతారో నాకు తెలియపోను. ఇప్పుడు ఆల్మోస్ట్ తర్వాత ఉన్నాయి కనుక మనకి నిద్రపోతామని ఎంత ట్రై చేస్తున్నది రాదు. ఎందుకు రాదంటే లోపల ఉన్నటువంటి ఎలసట మనల్ని పడుకోనివ్వడం లేదు. కానీ యెహోవా నీ కాపరిగా ఉన్నట్లయితే ఆయన ఏం చేస్తాడట? పచ్చిక గల చోట్ల నిన్ను పరుని చేస్తాడు. అవును, ఒక కాపరి ఏం చేయగలడో చెబుతున్నాడు. మీరు గమనించండి, సాధారణంగా పశువులు, ఇక్కడ పశువుల కాపర్లు ఎక్కువ కదా, ఈ ఏరియాలో పశువుల కాపర్లు ఎక్కువ, మీకు తెలుస్తుంది నేను చెప్పినటువంటి మాట. పశువులు 4 సందర్భాలలో నిలబడే ఉంటాయి, పడుకో. 4 సందర్భాలలో తెలుసా మీకు? అవును, 4 సందర్భాలలో మీరు ఎంత చెప్పినా ఎంత పడుకోబెట్టినా అవి పడుకో. ఎప్పుడంటే వాటికి భయం వేసినప్పుడు. వాటికి భయం వేసినప్పుడు మీరు అవి ఎంతసేపు పడుకుంటాయని చూసినా అవి పడుకో. భయంతో ఏం చేస్తాయి తెలుసా? నిలబడతాయి. తాడు కట్టేసున్నా సరే నిలబడే ఉంటాయి. ఇటు తిరుగుతుంది, అటు తిరుగుతుంది, అటు తిరుగుతుంది, ఇటు తిరుగుతుంది తప్ప అది ఏం చేయలేకపోతుంది? పడుకోలేకపోతుంది. భయం, ఈ భయంతో అది పడుకోదు. రెండోది ఏంటో తెలుసా? రెండోది ఏంటో తెలుసా? ఆకలి. ఆకలి వేసినప్పుడు కూడా అది ఏం చేయలేదు, పడుకోలేదు. ఆకలితో ఉన్నటువంటిది అస్సలు పడుకోలేదు. ఆకలి తీర్చుకోవడానికి ఏమైనా దొరికితే బాగుండని అవసరమైతే యజమానిని పిలుస్తుంది. అంబా అంతదా అంటది. యజమానికి అర్థమైపోద్ది ఆ సౌండ్. అయ్యో ఈ టైంలో అరుస్తుందంటే ఒకవేళ దానికి ఆకలేస్తుందేమో. ఏమండి, దాని లాంగ్వేజ్ కాదు, అది మన భాష కాదు. కానీ యజమాని దాని భాషను ఎలా అర్థం చేసుకోగలుగుతున్నాడంటే నిత్యము దాని మీద తన మనసుని ఉంచాడు కాబట్టి, మనసు ఉంచాడు కాబట్టి దాని బాధ అర్థమవుతూ ఉంది. అయ్యో ఇది భయపడుతుందేమో, చుట్టూ ఏమన్నా వచ్చాయేమో అని అన్నీ చూసి అన్నీ సైలెంట్ అయిన తర్వాత దాని దగ్గరికి వెళ్ళి ఈపు మీద ఎలగలగొట్టి ఏం పర్లేదు పడుకో భయపడకో అని చెప్తాడు. దాని లాంగ్వేజ్ అర్థమైపోయినా యజమాని స్పర్శ దానికి అర్థమవుతుంది. పశువులకి యజమాని స్పర్శ అర్థమవుతుంది. టచ్ చేసేటప్పటికే దానికి అర్థమైపోద్ది. అందుకే దాని పాలు పితికేటప్పుడు ఒకలా స్పర్శిస్తాడు, అంతేనా?
దాన్ని తోలేటప్పుడు ఇంకోలా స్పర్శిస్తాడు, దాన్ని కంట్రోల్ చేసేటప్పుడు ఇంకోలా స్పర్శిస్తాడు. అంటే ఈ స్పర్శ దానికి అర్థమవుతుంది. నీ ఇంగ్లీష్ లాంగ్వేజ్, నీ హిందీ లాంగ్వేజ్తో దానికి పని లేదు. Your touch, నువ్వు ఏదైతే ముట్టుకుంటావో ఆ టచ్తోనే అది దాని యొక్క భావాన్ని అర్థం చేసుకోగలుగుతుంది. భయపడుతుందన్న సంగతి దానికి అర్థమైనప్పుడు, గుండె వేగంగా కొట్టుకుంటుందన్న సంగతి యజమాని గుర్తించినప్పుడు, చుట్టూ చెక్ చేసి ఏమైనా వచ్చాయా క్రూర మృగాలని చెక్ చేసి దాని దగ్గరికి వచ్చి వీపు మీద కొట్టి భయపడగా, ఏం పర్లేదు, పడుకో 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 అని చెప్పి వెళ్ళిపోతాడు. అది కూడా అప్పుడు ఏం చేద్దాం తెలుసా? నిశ్శబ్దంగా పడుకుని పోతుంది. ఎందుకంటే పడుకోమని ఎవరు చెప్పారు? ఓనర్ గారు చెప్పారు. ఆల్రెడీ చూస్తుంది మా ఓనర్ గారు అన్ని చెక్ చేశారా లేదా, అన్ని దాని సెన్స్ అది. మాట్లాడగలిగే కెపాసిటీ లేదేమో, కానీ అది చూడగలిగేటటువంటి సెన్స్ దాని దగ్గర ఉంది. ఆ సెన్స్తో అది అబ్జర్వ్ చేసింది. మా యజమాని చెప్పాడు పడుకున్నాను. రెండు ఆకలి వేసినప్పుడు ఓ అంబా అంబా అని అరుస్తూ ఉంటే లోపల నుంచి వచ్చి ఏదో కొంచెం ఉన్నది గడ్డో లేకపోతే ఏదో పెట్టేశాడు. అది పెట్టేసిన తర్వాత నెమ్మదిగా అది తినేసింది, నిశ్శబ్దంగా పడుకుండిపోయింది. అలా కాకుండా ఒకవేళ మందలో రెండు ఏవైనా దెబ్బలాడుకుంటున్నాయి అనుకోండి పక్కన ఉన్నవి, అప్పుడు కూడా ఏం చేయలేదు, పడుకోలేదు. ఎందుకంటే ఆ పక్కనున్న గొడవలో దీన్ని తొక్కేస్తారేమో, ఆ పక్కనున్న గొడవకి ఇబ్బంది డిస్టర్బ్ అయిపోతున్నానేమో అని చెప్పి అప్పుడు కూడా ఘర్షణ జరుగుతున్నప్పుడు కూడా ఏం చేయలేదు, పడుకోలేదు, ప్రశాంతంగా పడుకోలేదు. అంతేకాదు, ఒకవేళ చుట్టూ ఏదైనా దోమలో పురుగులో ఏదైనా వచ్చి మాటి మాటికి మాటి మాటికి కొడుతున్నాయనుకో, అప్పుడు కూడా ఏం చేయలేదు, పడుకోలేదు. కానీ యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు అని అంటే ఏ ప్రాబ్లము రాకుండా మనం అనుభవించాల్సిన ప్రాబ్లమ్ని ఆయన అనుభవిస్తున్నాడు. ఆయన అనుభవిస్తున్నాడు కాబట్టే మన మీదకి ఆ ప్రొటెక్షన్ వచ్చింది, మనకు ఆ కాపరి అండగా ఉన్నాడు. ఆయన అండగా ఉన్నాడు కనుకే ఆయనను అండగా కలిగినటువంటి వారికి తోడుగా ఆయన ఉన్నాడు. ఈవేళ దేవుడు నాకు ఎందుకు తోడు అని అంటే ఆయన మనకిచ్చే ధైర్యం ఒక్కటే, నువ్వు టెన్షన్ పడొద్దు, నువ్వు ఇబ్బంది పడొద్దు, నువ్వు భయపడొద్దు, నువ్వు ఆందోళన చెందొద్దు, నీ పక్షంగా నేనుంటాను. మరి నేనేం చెయ్యాలి మీరు చెప్పండి. యజమాని నా పక్షంగా ఉన్నాడు, నన్ను పడుకోవడానికి సౌకర్యం ఇచ్చాడు, చుట్టూ ప్రమాదం జరగకుండా కాపాడుతున్నాడు, నా ఆకలి ఇబ్బంది లేకుండా చూస్తున్నాడు, దోమలు బెడద లేకుండా చేస్తున్నాడు, ఘర్షణ జరిగితే పక్కన ఉన్నటువంటి సముదాయిస్తున్నాడు. ఇన్ని చేస్తున్నప్పుడు యజమాని నా దగ్గరికి వచ్చిన నేను కొమ్ములు వేసుకుందని పొడి చేస్తున్నాను అనుకోండి, ఆయన ఏమంటాడు? ఏంటి, నేను నీ కోసం ఇంత ప్రొడక్షన్ ఇస్తే, నేను నీ కోసం ఇంత సౌకర్యం ఇస్తే నువ్వు నా మీద తిరగబడతావా? అదేనా దేవుడిచ్చిన కంప్లైంట్? ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేశాను, వీరు నా మీద. ఈవేళ ప్రజలందరూ దేవుని మీద తిరుగుబడుతున్నారు. మాకొద్దు ఆయన, మాకొద్దు ఆయన గురించి మాకు వద్దు. అయ్యా, దేవుడు మన శత్రువు కాడండి, ఆయన మన శత్రువు కాడండి. ఆయన మన మేలు కోరి తన కుమారుని లోకానికి పంపించాడండి. ఆయన వచ్చినటువంటి ఆయన ఈ లోకంలో అంగులు ఆర్భాటాలతో తన జీవితాన్ని గడపడానికి ఆయన రాలేదండి. తన ప్రాణాన్ని కాపాడుకునే ప్రయత్నం కూడా ఆయన ఎప్పుడూ చేయలేదండి. మన ప్రాణం కాపాడడం కోసం తన ప్రాణాన్ని విడిచిపెట్టాడండి. అంత గొప్పోడు గనకే ఈవేళ మనం సుఖంగా మన జీవితాన్ని గడుపుతున్నామండి. అటువంటి గొప్ప కాపరి మనకి తోడుగా ఉన్నాడు. మరి ఇప్పుడు కాపరిని కలిగినటువంటి ఈ పశువులు ఏం చేయాలి అని అంటే ఒక్కటే చేయాలి, ఆయన స్వరము వినాలి. ఎవరి స్వరము వినాలి? ఆ కాపరి స్వరము వినాలి. ఇందాక చెప్పామే, తప్పిపోయినటువంటి గొర్రె ఒకటి ఉందని, 99 వీటిని విడిచిపెట్టాడని విన్నామే. ఆ గొర్రె కూడా తప్పిపోయి ఏమని అరుస్తుందో తెలుసా? మ్యా అని అరుస్తుంది. ఎందుకు? ఎందుకంటే నా స్వరము ఎవరికి వినబడాలి? నా యజమానికి వినబడాలి. యజమాని కూడా మీరు గమనించారా, పశువుల కాపర్లు మనకలాగా మాట్లాడరు. యారోయ్ ఏంట్రో అని అంటారు. ఏంటారు? వాళ్ళ సౌండ్స్ కూడా వేరుగా ఉంటాయి. పశువు ఎప్పుడైనా స్పీడ్గా పరిగెడుతుంది అనుకోండి, దాన్ని కంట్రోల్ చేయడానికి అతని నోట్లోంచి సౌండ్ ఓ అంటాడు అంతే. అవునా? ఓ అనగానే అంత వేగంగా పరిగెడుతుంది కూడా ఏమైపోద్ది? కంట్రోల్ అంటే అది కమాండ్, అతని కమాండ్ దానికి రీచ్ అవుతుంది. అందుకే ఈ ప్రాంగణంలో ఎక్కువ మంది ఉన్నటువంటి మీకు ఈ శబ్దాలు అర్థమవుతాయని నేను ఈ సంగతి చెబుతున్నాను. ఎంత సింపుల్గా మీకు ఎందుకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నానంటే, మీ శబ్దమును వినే మీ పశువులు కంట్రోల్ అవుతుంటే మనము ఆయన స్వరం వినడానికి ఎందుకు ప్రయత్నం చేయలేకపోతున్నాం? ఎందుకంటే కారణం ఒక్కటే, మన పశువులు మన మాట వినాలనుకుంటున్నాం కానీ మనం దేవుని మాట వినాలనే ఆలోచన మన దగ్గర లేదు. ఎంత తప్పిదంలో ఉన్నాం అంటే, నిజంగా మన చుట్టూ ఉన్న మనకి ఏమి నేర్పిస్తున్నాయంటే, అయ్యా నేను నీకు లోబడుతున్నాను కదా, నువ్వు కూడా నిన్ను సృజించిన దేవునికి లోబడు, నీ దేవునికి లోబడు. అందుకే దేవుడు ఈ లోకానికి తన కుమారుని పంపించిన ఆయన అంటున్నాడు, నా స్వరము వినని వారు ఇంకా చాలామంది ఉన్నారు, వారు నా స్వరము విని రావాలని నేను కోరుకుంటున్నాను. అప్పుడు కాపరి ఒక్కడు, మంద ఒక్కటి అవ్వాలనుకుంటున్నాడు. ఆ మంద ఏదో కాదు, ఆ మంద కొరకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆ మంద పరలోక రాజ్య సంబంధమైనదని చెప్పాడు. పిలాతు అడిగాడు, నీ రాజ్యము ఏంటి అని అడిగితే, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, ఇది పర సంబంధమైనది. ఏంటి ఆ రాజ్యం అంటే, అది ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. దానికి కాపరి ఆయనే, దానికి కాపరి ఆయనే. ఎందుకంటే అది ఆయన రక్తం, ఇది ఆయన ప్రాణం, ఇది ఆయన ఆలోచన, ఇది పరలోక చిత్తం. కాబట్టి ఇది ఆయన సొత్తు. ఆయన సొత్తు కాని వారు ఇంకా లోకంలో చాలామంది ఉన్నారు. ఎవరిదైనా ప్రసంగాలు వినొచ్చు అనుకున్నారే, మీరు వినండి, సంతోషంగా వినండి. కానీ సత్యాన్ని గ్రహించే ప్రయత్నం మీరు ఖచ్చితంగా చెయ్యండి. అబద్ధంలో ఉన్నారా, సత్యంలోనికి రండి. ఒకవేళ మీరు సంఘానికి వెలుపల ఉన్నారా, కాపరి స్వరము విని లోపలికి రండి. ఈ కాపరి స్వరం విని మీరు లోపలికి రాకపోతే, ఒకవేళ కాపరి స్వరం వినాల్సిన అవసరం నాకు లేదు అనుకుంటే, నేను ఆల్రెడీ సంతోషంగా ఉన్నాను అనుకుంటే, గుర్తుపెట్టుకోండి, ధనవంతుడు అలాగే అనుకున్నాడు, కానీ అతని ప్రాణం అతనిది కాదు. కాబట్టి మీ ఆలోచన ఇవాళ మారాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా ప్రభువుని తెలుసుకోండి, ఆయన స్వరాన్ని వినండి, ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘాన్ని గ్రహించండి. ఆ సంఘములో మనమందరము రాజ్య నివాసులుగా ఉండడం ద్వారా పరలోక రాజ్య భాగ్యాన్ని మనం పొందుకునే అవకాశము దేవాతి దేవుడు మీకు నాకు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఈ మాటలు విన్నటువంటి మీరు ఆయన స్వరం అనుకుని భావించి ఆయన పిలుపునందుకుని ఆయనకే లోబడి, సువార్థికునికి కాదు, మరి ఎవరికి కాదు, మనం ఎవరికి లోబడాలి? మన యజమానికే లోబడాలి. ఆయనే ఓనర్, ఆయనే యజమాని, ఆయనదే సంఘం, ఆయనదే రాజ్యం, ఆయనదే ప్రాణం, ఆయనదే రక్తం. ఆయన సంఘములోనే మనం ఉందాం. దేవుడు అటువంటి జ్ఞానం మీ అందరికీ అనుగ్రహించాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి అయోధ్యలంక క్రీస్తు సంఘానికి, సోదరులు రాంప్రసాద్ గారికి, అలాగే వారి కుటుంబానికి, వేదిక మీద ఉన్నటువంటి దైవజనులకు, చేరి వచ్చినటువంటి మీ అందరికీ, ఓపికతో ఉన్నారు ఎవరు నిద్రపోకుండా, అందరూ బట్టి సంతోషిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. వందనాలు.